Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ చేయకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో ఈరోజు కొద్దిగా సరుకు అయితే తక్కువగా రావటం జరిగింది. స్వల్పంగా అయితే రేట్లు కూడా కొంచెం పెరిగాయి అన్నమాట. అలాగే ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చింది సోమవారము ఇరవై తొమ్మిదో తారీఖున. ఈ కలికిరి మార్కెట్లో చిన్న బాక్సులు పదహైదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక నాసుకాయలు పొడికాయలు ఉంటాయి కదా, అవి యాభై నుంచి నూట యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు మూడు వందలు టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఫస్ట్ క్వాలిటీ క్వాలిటీగా ఉండేటివి ఐదు వందలు అయితే కనుక టాప్ రేట్ నిలిచింది కలికిరి మార్కెట్లో. చూసారు కదా ఈరోజు కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.